విజయ్ గారు, మీరు ఏ కంప్లైంట్తో అయితే ఇక్కడ వరకు వచ్చారో, మీరు 5 days back మా వాళ్ళని కాంటాక్ట్ అయ్యారు కదా, సో దాని ప్రకారం మా వాళ్ళు ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి నేను ఇక్కడ పిలుస్తాను, మీరు చూడండి. రండి. అది విజయ్, ఎదుర్కొన్న వాళ్ళు ఎవరో తెలుసా?
ఏమ్మా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా?
ఈమె నా భార్య ప్రేమం. ప్రేమం ఎటుపోయావు ఇన్ని రోజులు? అసలు పాపేది? అసలు ఫోన్ ఎందుకు ఎత్తలేవు? అసలు ఎవడిడు?
చెప్పమ్మా, ఈ అబ్బాయి ఎవరో తెలుసా నీకు?
తెలుసు మేడం.
ఎవరు?
మా హస్బెండ్.
ఆయన ఎవరు? ఎవరు అతను?
నీ పక్కన వాడు ఎందుకు కూర్చుండు?
అతను ఎవరు?
పక్కన ఎవరో చెప్పమ్మా.
నీ పక్కన కూర్చున్న అతను ఎవరు?
తను సూర్య.
తనే. పేరు కాదమ్మా మేము అడిగింది, నీకేమవుతాడు?
తనంటే నాకు చాలా ఇష్టం.
ఇష్టమా?
ఇష్టమా కష్టమా అని అడగలేదమ్మా, ఎవడు అని అడిగాం. ప్రశ్నకి బదులు చెప్పండి.
ఇష్టపడ్డానికి కాదు, నీ బాయ్ ఫ్రెండా, నీ హస్బెండా, మీ బ్రదరా? చెప్పు, ఎవరు అతను?
బాయ్ ఫ్రెండ్ అండి.
Boy friend.
Boy friend.
అతను హస్బెండ్, ఈయన బాయ్ ఫ్రెండా?
చెప్పండి.
అవునండి.
నీకు పాప ఉందంట, అవునా?
ఉంది.
ఎంత పాప ఏది? పాపని ఎక్కడ పెట్టారు?
పాప బయట ఉంది.
ఉంచారా పాపని?
ఉంది.
కాదు చెప్పమ్మా, ఏంటి కథ? ఇన్ని రోజులు బట్టి ఫోన్ చెప్ప పెట్టకుండా ఎక్కడికి వెళ్ళారు? ఇంతకుముందు ఇతని స్నేహితుడు ఎవరో ఉన్నాడు, అతనేమయ్యాడు? ఏంటో కథ చెప్పండి.
నెల రోజుల నుంచి అసలు ఇంటికి రాలేదంట, ఇంటికి తాళం వేసుకొని వెళ్ళిపోయావంట, ఆయన వర్క్ కోసం అని బయట ఉన్నాడు, ఫోన్లు ఏమో స్విచ్ ఆఫ్ అంట. ఏంటి విషయం?
వీళ్ళు 1 మంత్ నుంచి పోలీసులకు దొరకలే.
ఇన్ఫర్మేషన్ అనేది అన్ని ఇవ్వాలి కదా.
ఎంత సీక్రెట్గా మాకు దొరకరు అనుకున్నారా? మిమ్మల్ని ఎలా కనిపెట్టామో తెలుసా? ఓయో రూమ్లో నువ్వు లేచిపోయావని పోలీసులకు ముందే తెలుసు. ఎక్కడి నుంచి పట్టుకొని వస్తారు? ఆయన ప్రయత్నాలు ఆయన చేయడానికి ఆయన సీరియస్గా చేయలే. ఈ టీవీ షో ఒకటి దొరికేసరికి వాళ్ళు మమ్మల్ని పట్టుకుంటే మేము ఎతికిచ్చాం మా వాళ్ళ చేత, మాకున్న సోర్సెస్తో.
మీ ఇద్దరు కథ ఏంటో చెప్పండి అమ్మా.
మేమిద్దరు లవర్స్ సార్. ప్రేమ నాకు కాలేజ్ నుండి పరిచయం ఉంది. సో అప్పటి నుంచి మేము పరిచయం అంటే
వీళ్ళు పెళ్ళికి ముందు నుంచి పరిచయం ఉందండి?
అప్పుడు వాళ్ళిద్దరే ఏడవచ్చు కదా, ఇంకొకటి జీవితం ఎందుకు నాశనం చేయడం?
మా ఇద్దరికి మామూలుగా మేము కాలేజ్ నుంచే లవర్స్ మ్యామ్. చాలా ఇష్టం ఇద్దరికి, ఒకళ్ళం అంటే ఒకళ్ళం. కానీ ఈ విషయం ఇంట్లో చెప్తే పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఇంకా చెప్దామని చాలా ట్రై చేసాము, కానీ పేరెంట్స్ సూసైడ్ చేసుకుంటామని చెప్తున్నారు. ఇంకేం చేయాలో తెలియక ఇంక చాలా ఫోర్స్ఫుల్గా మ్యారేజ్ చేశారు.
ఇప్పుడు సూసైడ్ చేసుకోరా?
చేసుకున్న అంతేం కాదు మేడం. ఇప్పుడు వాళ్ళ
నా లైఫ్ మొత్తం పోతుంది మ్యామ్ తన వల్ల, తన దగ్గర ఉండడం వల్ల.
లైఫ్ పోతుందా? ఒక అబ్బాయి జీవితం పోతుందిగా ఇప్పుడు అక్కడ.
తనతో ఉంటే నా జీవితం పోతుంది మ్యామ్.
మరి అప్పుడు ఫిజికల్గా ఎందుకు కలిసో, పిల్లల్ని ఎందుకు కన్నావు తల్లి?
ఇష్టం లేకుండానే జరిగింది. ఇష్టం లేకుండా జరగడం వల్ల ఒక పాప వచ్చింది అంతేగాని.
మిస్సెస్ ప్రేమం గారు బిడ్డ ఎవరి బిడ్డ?
మా బిడ్డనే.
మా అంటే ఇక్కడ ఇద్దరు ఉన్నారు, మీ ఇద్దరికేనా?
హస్బెండ్ నేను.
ఏంటి గ్యారంటీ? ఆడి మైండ్లో ఏదో అనుమానం పెడుతున్నాను అని అనుకోవద్దు. గ్యారంటీ ఏంటి?
లేదు సార్, వాడు అనుమానం పడుతుండ అంతే, అంతేం లేదు సార్. మా దగ్గర ఏం ఫిజికల్ ఏం, తర్వాత ఫిజికల్ ఏం.
ఫిజికల్ అంటే బిడ్డ పుట్టిన తర్వాత ఫిజికల్ అయ్యారా?
అవును సార్.
అప్పటి వరకు చెమచెక్క
నార్మల్గా ఉన్నాం సార్, అంతే. మేము అంత ఫిజికల్ ఏం లేదు సార్. నార్మల్ పెళ్లి చేసుకుందామని రెడీగా ఉన్నాం. తర్వాత ఇంట్లో పేరెంట్స్ వల్ల ప్రెజర్ వచ్చేసి తర్వాత వాళ్ళు సూసైడ్ చేసుకుంటాం అది ఇది.
కాదు నాన్న, నీకు ఎట్లాగే జరిగితే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
చేయను మేడం నార్మల్.
మరి నువ్వెందుకు యాక్సెప్ట్ చేసావు? నువ్వు మగాడివే కదా, మగాడికి అన్యాయం జరుగుతుంది అక్కడ. పెళ్ళయ్యి వాళ్ళు ఏదో పిల్లలకి అన్నారు, ఇవాళ కాకపోతే ఫిజికల్ గా కమిట్ అవ్వడానికి ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసింది, పెళ్లి చేసుకోవడానికి యాక్సెప్ట్ చేసింది. కొన్ని రోజులకు సర్దుకునేది వాళ్ళ ఆయనతో, నువ్వెందుకు దూరం మధ్యలో వాళ్ళ ఇంట్లో?
ఆడు మామూలుగా ఊరుకూరు టార్చర్ పెడతాడు మేడం.
అరే ఒరే
నీకెందుకయ్యా, వాళ్ళు డెసిషన్ తీసుకునేదాకా ఆగాలి కదా.
ఏదో ఒకటి ఏం చేసినా అనుమానం అనుమానం అనే.
అమ్మా, ఉన్నదానికి అనుమానమా లేని దానికి అనుమానమా? మీరిద్దరు ఇక్కడ కూర్చుని వంట వండేస్తున్నారు, మరి అతను అనుమానం పడ్డా? మీరేమన్నా క్యారెక్టర్ మెయింటైన్ చేసే బ్యాచ్?
తనకేం తెలుసండి అసలుకి?
తెలుసు, ఇప్పుడు మాకే తెలుస్తుంది కదా.
అసలుకి ఏం తెలియకుండానే తనంత అనుమానం పడుతున్నాడు.
మీ ఇద్దరు లవర్సా కాదా? ఫోన్లు మాట్లాడుకుంటున్నారా లేదా?
లేదండి, ఇప్పటిదాకా అసలు లేదు. మా ఆయన ఎప్పుడు ఊరికి వెళ్ళాడో అప్పుడు తన దగ్గర సూర్య దగ్గర నుంచి నాకు కాల్ వచ్చింది.
అసలు నేను ఎంత బాగా చూసుకున్నా, అసలు నీకు ఒక ప్రాబ్లం అన్న రానిచ్చిందా?
అవును, ఏం చాలా బాగా చూసుకున్నావు.
అసలు పాపకి అసలు అన్ని నేనే చూసుకునేటోని.
ఆగు ఆగు, తన వాళ్ళ నువ్వు ఆగు చెప్తున్నా కదా.
నువ్వు ఎవర్రా మధ్యలో వస్తున్నావు? అరే నీకు దిమాగ్ పనిచేస్తలేదా?
నువ్వు ఆగు. తను ఫోన్ లో
నువ్వు ఎవర్రా మధ్యలో వస్తున్నావు? నువ్వు ఎవర్రా నువ్వు?
ఫోన్ లో మాట్లాడుతున్నప్పుడు మా అవమానిస్తాడు.
నువ్వు బయటికి దొబ్బే అసలు. నా పాపందే ఫస్ట్, నా పోయి పాపని తెప్పు. గాడు ఓడినోది గుసబెట్టిన ఆడు ఓడాడు.
వాళ్ళ అమ్మతో మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకు అనుమానిస్తావు? వానితో మాట్లాడుతావు వీనితో మాట్లాడుతావు అని.
అరే నీకు సిగ్గుందారా? ఒక పెళ్ళి అమ్మాయి చేస్తున్నా ఇంకో లవ్ పెట్టి లవ్ చేస్తుందిరా.
సరిగ్గా చూసుకోవాలి పిల్లాన్ని, అప్పుడే తను నా దగ్గర రాదు.
నువ్వెవరయ్యా? నువ్వేంటి? నువ్వు జడ్జా? నువ్వు జడ్జా? వాళ్ళిద్దరు కలిసి ఉంటే కనుక బాగుంటావు, లేదంటే వాళ్ళిద్దరికి ఏమైనా ప్రాబ్లం చెడితే కనుక నువ్వు మధ్యలో దూరుతావు అని ఒప్పందమా?
సరిగ్గా చూసుకుంటే నేను రాను సార్ మధ్యలో. తనకి
సరిగ్గా చూసుకోలేదు. ఏం సరి ఏంటమ్మా, ఏం సరిగ్గా చూసుకోలేదమ్మా నిన్ను?
ఏం చూసుకోవాలి చెప్పు, రాసుకుంటా లిస్ట్ చెప్పు.
మంచిగా చూసుకుంటే
ఏ మంచిగా చూసుకుంటే చక్కగా పెళ్ళై ఇంటికి తీసుకెళ్లిన తర్వాత అత్తతో గొడవపడి సపరేట్ కాపురం పెట్టించాడు నీకోసం అని చెప్పేసి, మళ్ళీ మీ ఇద్దరు బాగుండాలని చెప్పి పని కోసం అటు పోయాడు. నువ్వు చేసే కథలు ఇవే, ఇంకేం చూసుకోవాలి?
అక్కడికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక విధంగా టార్చర్ పెడతాడు.
ఇంకోటి తెలుసా మేడం, ఆయన ఎందుకు వెళ్తున్నాడు మంత్లీ మంత్లీ మీకు తెలుసా మేడం? ఆడ ఇంకో సెటప్ పెట్టిండాడు.
ఏంటి నువ్వు వీళ్ళిద్దరికి జాసూసీ చేస్తున్నావా? ఈవిడేం చేస్తున్నా ఆయన ఏం చేస్తుందని?
కనుక్కున్నా ఒకసారి.
కాదు, ఇంతకీ అతను ఒక హరి అనే ఫ్రెండ్ని తోడు పెట్టాడు, నీకేమైనా కావాల్సి వస్తే అని. ఏడా అబ్బాయి ఏడి?
ఏం చేసినావు హరి? ఏం చేసినావు? వీడోడు గొట్టంగాడు హరి ఏడి?
తెలీదా?
మాట్లాడకట్లా.
హరి ఏమయ్యాడో నీకు తెలీదా? నీతో పాటు హరి కూడా ఫోన్లు స్విచ్ ఆఫ్, మనిషి దొరకట్లేదు.
మాకు తెలియదు మేడం.
తెలీదు.
ఏయ్ ఉన్నది ఉన్నట్టు చెప్పండి, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేది లేదు. హరి ఏమయ్యాడో చెప్పండి.
అసలు హరి ఏడి, నా పాప ఏది, ఎటు పోయింది, నా కళ్ళ ముంగట నాకు కనబడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నా పాప నా దగ్గరే ఉంది.
నీ పాప ఎందుకు ఇప్పుడు? నీ పాప కాదన్నావు కదా.
నా పాపనే.
వాడిని పెళ్లి చేసుకుంటా అన్నావు కదా మరి.
మీ ఆయన వద్దుగానే నీకు పిల్ల కావాలా?
కావాలి, నాకు పిల్ల కావాలి.
ఇస్తానుండు, పిల్లని తీసుకుని వెళ్దుగా.
హరి యోగక్షేమాలు చెప్పండి, లేదంటే ఇప్పుడే పోలీసులను ఇక్కడ పిలుస్తాం. హరి అడి
లేదు సార్, ఒక రోజు వచ్చాడు, ఏదో సంథింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళా సార్, ఏదో తనకి ఏదో బాగలేదంటే నేను టాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళా. వాళ్ళు తను ఒంటరిగా ఉందంటే.
కాదమ్మా, మ్యారేజ్ అప్పటి నుంచి మీ ఇద్దరు టచ్ లో లేరు కదా, మళ్ళీ నీ ఫోన్ నెంబర్ ఎట్లా దొరికింది ఆవిడకి?
ఒకరోజు తను సూర్య సూసైడ్ అటెంప్ట్ చేశాడని నాకు కాల్ వచ్చింది. సో ఇంకప్పుడు నేను వెళ్ళి చూసాను. అప్పుడు 1 మంత్గా తను బయట బిజినెస్ పని అని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకప్పుడు నేను వెళ్ళాను తన దగ్గర హాస్పిటల్.
నీకోసం సూసైడ్ చేసుకున్న అటెంప్ట్ చేశాడు కాబట్టి నువ్వు కరిగిపోయావా?
ఎందుకు చచ్చిపోలేదమ్మా? సూర్య చచ్చిపోవాలిగా, ఎలా బతికాడు?
నేను వెళ్ళాను కదండి.
ఏంటి సేవ్ చేస్తావా? అబ్బా, నువ్వు హాస్పిటల్కి వెళ్ళావా లేదంటే మీ ఇంటికి వచ్చి సూసైడ్ చేసుకున్నాడా? ఏమైంది?
సూసైడ్ చేసుకున్నాడని నేను వెళ్ళాను. ఇంక అప్పటి నుంచి ఇంకా మేము మాట్లాడుకుంటున్నాం.
మీరిద్దరు కథ రాసేసుకున్నారు.
ఈ లోపు మీ ఆయన నెలకు 20 రోజులు గ్యాప్ ఇచ్చేసరికి నీకు ప్రైవసీ దొరికింది ఆయనతో అన్ని షేర్ చేసుకోవడానికి. భర్త ఎలా ఉండాలని ఆయన డిసైడ్ చేసేస్తున్నాడు.
సరే, ఈ మొత్తం మీ కథలో ఒక ప్రాణాలు కూడా ఉన్నాయి. హరిని ఏం చేశారు?
హరి ఏడు అసలు చెప్పు, హరి ఏడి అసలు? ఈడోడు అసలు నువ్వు ఏం లవ్ అసలు? మ్యారీ చేసుకున్నాం కదా అందరి ముంగటిని మంచిగా ఉండాలని, మళ్ళీ ఈడోడో లవ్ లవ్ అని అదే ఏం చూసుకోవాలి చెప్పు, రాసుకుంటా పేపర్లో రాసుకుని రేపు.
మంచిగా చూసుకుంటే ఇట్లా ఉండేది కాదేమో.
అవి రాసి చెప్పరు ఎవరు.
అరే ఇది అనుమానం ఎట్లా అవుతుందమ్మా? మీరు చేస్తున్న దాన్ని అడగకూడదా?
అంటే రాసి చెప్పడు దాన్ని సంసారం, అదే సంసారం. నువ్వు మంచిగా చూసుకోవాలి అమ్మాయి.
ఏ బాబు, ఎన్ని పెళ్లిళ్ళు అయ్యాయేంటి నీకు?
నీకు సంసారం ఉందారా?
ఉంది.
వేరే వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్లి సంసారం చేస్తా.
అదే ఆ ముఖం చూస్తానే అర్థమైపోతుంది ఆయనది. నువ్వు బయట కనబడి నీకు చూసుకుంటా.
రా పోదాం పా, చూసుకుందాం.
ఇక్కడ షోలో కాబట్టి పద్ధతిగా రెస్పెక్ట్ ఇచ్చిడా, లేకపోతే బట్టలు ఇప్పి కొడతా నిన్ను, అర్థమైందా?
నువ్వు బట్టలు ఇప్పి కొడతావు, నేను బయట చేస్తాను నీకు. అది నేను సార్ దగ్గర ఉన్నా కాబట్టి మంచిగా మాట్లాడుతాను. ఓకే.
ఈ తొక్కలోడు కబుర్లన్నీ వద్దు కానీ హరి
చేసే తొక్కలో పని చేసి మళ్ళీ వాదన ఏంటయ్యా? చాలా ధైర్యంగా మాట్లాడుతున్నావు నువ్వు.
హరి ఏమయ్యాడో చెప్పండి.
సార్ ఒక రోజు మేము ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఒకసారి వచ్చాడు.
హరి వచ్చాడు ఎక్కడ? వాళ్ళ ఇంట్లోనే?
అవును వచ్చాడు. వచ్చిన తర్వాత ఏదో అడిగాడు. ఆ మాట మాట పెరిగి ఒక ఏదో తను ఏదో అన్నాడు. సో నేను చేయి చేసుకున్నా. సో తను హాస్పిటల్లో ఉన్నాడు.
ఏంటి ఈ 1 మంత్ నుంచి హాస్పిటల్లో ఉన్నాడా?
ఉత్త చేయి చేసుకుంటే
అప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదండి.
చేసేలే లంగ పని, మళ్ళీ ఆ లంగ పనికి ఒక రీజన్ చెప్తున్నా, ఇంకా కొట్టినా
పని ఏంది చేసిన దానికి చెప్తున్నాం కదా. అదే
చేసింది లంగ పని మళ్ళీ.
ఏమా హరి హాస్పిటల్లో ఉన్నాడంటే తెలుసా మీకు?
నాకు ఆ విషయం తెలియదు అసలు. హాస్పిటల్ ఉన్నాడు,
ఊరంతా తిరుగుతుంటే ఇంట్లో సంసారం చూడాలి సరిగ్గా. నువ్వు
ఆయన్ని పెట్టిపోయినా కదా, వాడిని ఎందుకు కొట్టింది మరి?
వాడు వేరే అడిగిపోతే ఎందుకు కొట్టానో వాడిని అడుగు తెలుస్తుంది. హాస్పిటల్కి వెళ్ళు.
అరే నువ్వెందుకున్నారు అసలు? నేను హరి నుంచి పోయినా కదా మేము చూసుకోవాలని.
నువ్వు చేసింది తప్పు, నిన్ను అడగడం తప్పు అయిపోయిందా?
మీరే కార్యక్రమంలో ఉన్నారయ్యా అక్కడ?
ఏం చేస్తున్నారు అసలు మీ ఇద్దరు? ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
ఎవరు
మీకేం పని?
తనకు బాగాలేదని ఫోన్ వచ్చింది నాకు, ఇలా బాగాలేదని. నేను అడిగా మీ హస్బెండ్ ఏది, మీ హస్బెండ్ ఏది అన్న అడిగా.
నువ్వు పోయి జెండు బామ్ పెట్టినావా? నువ్వు వెళ్ళి జెండు బామ్ పెట్టినావా?
జెండు బామ్ పెట్టాను సంథింగ్ ఏదో వెళ్ళాను, తగ్గిపోయింది.
తగ్గిపోయింది. వెళ్ళంగానే
ఓకే తగ్గిపోయింది.
మరి ఇంట్లో పక్కింట్లో కూడా జ్వరం వచ్చింది, ఆడుకోవాల్సింది మరి.
వెళ్తా ఇప్పుడు షో అయిపోతే వెళ్ళిపోతా.
ఎవరింటికంటే ఆడింటికి వెళ్తావా?
పద్ధతిగా మాట్లాడు. ఓకే
నువ్వు చాలా పద్ధతిగా మాట్లాడుతున్నావు కదా.
కొన్ని మాటలు మేము మాట్లాడలేక సైలెంట్ ఉన్నావు. అతను మాట్లాడతాడు, అతను కడుపు మంట. మాట్లాడిని
మాట్లాడండి.
నీ బొంగులో లవ్, ఆ లవ్ కోసం నువ్వు అంతే చేసినావు. మరి నేను మ్యారీ చేసుకో, నేను ఎంత ఉండాలి కేరింగ్?
ఆ కేరింగ్ చేస్తే నేను ఎందుకు వస్తా? తను నాకెందుకు ఫోన్ చేస్తా?
నీకెందుకయ్యా అసలు?
అసలు నీకు మ్యారీ చేసుకునే కపుల్ మీద నీకు వెళ్ళే రైట్స్ ఉన్నాయి అసలు?
సరే లెక్కేంటి ఇప్పుడు? లెక్కేంటి? మేము దొరకపట్టాం, వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చున్నారు. ఏమంటావమ్మా? సిగ్గు అనే ఒక పదం ఉంది తెలుగులో, తెలుసా?
తెలుసండి.
ప్రేమం గారు ప్రేమ అనే పదం గురించి చెప్తారు ఇప్పుడు.
ఏమ్మా ఉందా నీకు?
ఎంత పర్సంటేజ్ ఉంది? ఏం పెంచారు మీ తల్లిదండ్రులు నిన్ను? ఏం చేస్తున్నావు జీవితంలో?
మా తల్లిదండ్రులు మంచిగా ఉంటే నా లైఫ్ వేరేగా ఉండేదండి.
ఈ పాటికి చచ్చిపోయి ఉంటారు.
మొగుడిని అంది, ఇంకా పేరెంట్స్ ని కూడా
ఇద్దరు తల్లిదండ్రులే అవుతారు. నీ క్యారెక్టర్ కూడా అలాగే ఉంది కదా. మీ తల్లిదండ్రులు లవ్ మ్యారేజ్ చేయలేదు, నువ్వేమో లవ్ చేసుకున్నావు లేచిపోయి వెళ్ళిపోతావు భర్త అనే క్యారెక్టర్ని బయటపడేసి.
ఏం చెప్దాం అనుకుంటున్నావు నీ కూతురికి?
ఇదేనా మీ అమ్మ నాన్న నేర్పించింది నీకు?
మీ అమ్మ నీకు ఇదే నేర్పించే, ఇలానే చూసుకొని చెప్పారా?
నాకు ఇదే చెప్పిండు. నీకేం చెప్పిండు? వేరే వాళ్ళు పెళ్లి చేసుకుందాం దూరాలని చెప్పిండు.
నువ్వు 1 month 1 month ఏం చేస్తున్నావు? ఆడికి వెళ్ళి క్యాంప్కి వెళ్ళి చేస్తున్నావు చెప్పు?
ఏం నువ్వేం చేసినావు
బాబా? అతను డౌట్ రేజ్ చేస్తున్నాడు. ఏంటి క్యాంపులకి వెళ్ళి ఏం చేస్తున్నావు?
నేనేం క్యాంప్ చేస్తున్నా? నా వర్క్ నేను చేసుకుంటున్నా.
ఏం వర్క్ చేస్తున్నా?
నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది? బ్లేమ్ చేసేస్తున్నావు. ఏం ఎవిడెన్స్ ఉంది?
మా ఫ్రెండ్ వెళ్ళాడు మేడం, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు.
ఆడి ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ కాదు, నువ్వు కళ్ళతో చూసినావా?
నేను మ్యూచువల్ ఫ్రెండ్.
అరే తమ్ముడు, కళ్ళతో చూసినావా?
కళ్ళతో చూసావా?
చూసినాను కొట్టి పడేశారు కదా మీరు.
ఆ చూసినోడే చెప్తుండే ఇప్పుడు.
అబ్బా ఎందుకు తెలియదమ్మా, మేము అవన్నీ ఎంక్వైరీ చేసుకున్నాకే కూర్చున్నాం కదా ఇక్కడ. మీరు ఎన్ని డ్రామాలు ఆడతారో వినాలిగా.
చేస్తున్నాడు 1 month ఉండి అక్కడ ఏం చేస్తున్నాడు?
ఏయ్, మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా? మీరిద్దరు హరికి రెడ్ హ్యాండెడ్ గా దొరికారా లేదా?
దొరికిన వాడు కొట్టి పడేసిండు అన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్
అమ్మ కళ్ళు ఎదురుకుంటా, మా కళ్ళు ఎదురుకుంటా కనిపిస్తుంది. కళ్ళు ఎదురుకుంటా కనిపించిన అంశాలు ఏం? నువ్వు ఎలా బ్రతుకుతున్నావు ప్రతిరోజు? నీ బిడ్డని ఎలా కాపాడుకుంటున్నావు? గొడ్డులా కష్టపడుతుంటే బయటికి వెళ్ళి అక్కడ ఏదో చేస్తున్నాడన్నా, ఆడెవడో పచ్చకామర్లో ఒకటి లోకం అంతా పచ్చగా ఉందంట.
ఈ అమ్మాయిని ట్రాప్ చేయడానికి ఒక వంక సార్. అబ్బాయి ఏదో ట్రాప్ చేసి చెప్పాలి కదా డైలాగులు.
నీ మనసాక్షి అనేది ఒకటి ఉందా? మీ ఆయన ఏం చేస్తున్నాడు? నెలల తరబడి బయటికి వెళ్ళి కునుకుతున్నాడా?
మాకేం తెలుసండి అక్కడ చేసే
తెలీదు. నీకు తెలియనప్పుడు మాట్లాడే హక్కు లేదు. మా కళ్ళెదురుకుంటే 70 mm సినిమా కనిపిస్తుంది, అక్రమ సంబంధం. ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు?
అనవసరంగా నీకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చిన. అసలు
స్మార్ట్ ఫోన్ కూడా అక్కర్లేదు కానీ ఆడు కొనిస్తాడు, నువ్వు కొనివ్వు కాదు. ఇప్పుడు దేనికి వచ్చారు?
మనం తీసుకొచ్చాం, లేకపోతే వచ్చేవాళ్ళు కాదు, పారిపోయేవాళ్ళు.
పిలిచారు కాబట్టి వచ్చి.
ఇంకా
భోజనాలు చేస్తారా? కాదు, ఇప్పుడు ఏంటి మీ ఐడియా ఏంటి?
నేను సార్ మీ ఇద్దరు కలిసి ఉంటాం.
కలిసి ఆ బిడ్డకు నువ్వు తండ్రి అవుతావా?
ఉంటా సార్.
సిగ్గులేదు, బిడ్డకు తండ్రి అవుతావా నువ్వు? నేనే నీ నాన్న అని చెప్తావా ఆ పాపకు ఒక 4-5 సంవత్సరాలు వచ్చిన తర్వాత?
నేనే నాన్న అని చెప్పుకొని నేను మంచిగా చూసుకుంటా సార్. ఆడు సరిగ్గా ఎట్లా చూసుకోడు. ఆడేటో క్యాంపుల చుట్టూ తిరుగుతూ ఏడు ఆ అమ్మాయిని చూసుకునేది ఎవరు, పాపని చూసుకునేది ఎవరు?
మీ అమ్మ నాన్న ఫస్ట్ చూసుకోను చక్క, తర్వాత
నేను చూసుకొని ఇక్కడికి వచ్చా.
ఏం బాబు నువ్వు మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా జాబ్కి వెళ్ళవా?
వెళ్తా మేడం.
మరి ఎట్లా సంపాదిస్తావు? ఆ టైంలో ఏమైనా చేస్తే మరి అప్పుడు ఎవరు చూస్తారు ఆ అమ్మాయిని పిల్లని? నువ్వు అద్భుతంగా రోజుకు 2 కళ్ళలు 24 గంటలు పెట్టుకొని చూడలేవు కదా. ఈవిడికి విపరీతమైన ప్రేమ కావాలి, ఎవడు ప్రేమిస్తే వాళ్ళ వెనకాల వెళ్తుంటది.
అలా ఏం లేదు మేడం.
అందుకే పేరు ప్రేమం అని పెట్టుకుంది.
కాదు, అన్ని చోట్ల తిరిగినాడు వాడు కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాము. నువ్వు ఒక బిడ్డకి తల్లివి, నీకు కొద్దిగా ఎథిక్స్ ఉంటే 1-2 నిమిషాలు ఆలోచించి ఒక సమాధానం చెప్పు ప్లీజ్, పరువు తీయద్దు.
చెప్పండి.
నేనేం చెప్పేది కాదు, నువ్వు చెప్పాలి.
ఆయన కావాలా మీ ఆయన కావాలని అడుగుతున్నారు సార్.
అమ్మ నాన్న సూసైడ్ చేసుకుంటారనేటటువంటి భయంతో మీ ఆయన వద్దా?
మా ఆయన వద్దండి నాకు.
అదే లెక్క.
మీ అమ్మా నాన్న సూసైడ్ చేసుకున్న పర్లేదా? ఇప్పుడు ఇంకా పరువు దండగా. మీ అమ్మా నాన్న, మీ అత్త మామ, మీ ఆయన ఎంతమంది సూసైడ్ చేసుకోవాలి?
చేసేసుకుంటారు, ఈ పాటికి చేసేసుకుని ఉంటారేమో కూడా. ఎందుకంటే వీడికి తెలియలేదు, అటు ఇటు తిరుగుతున్నాడు, ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని చెప్పి.
పర్లేదు పర్లేదు అంటుంది.
ఏ రోజైతే కనుక మీ ఇంటికి వెళ్ళాడో మీ అమ్మ నాన్న అడగటానికి నువ్వు ఎక్కడున్నావో వాళ్ళకి ఆల్రెడీ బలి వెలిగి ఉంటుంది నువ్వేం చేసావని. ఇతనికి కొత్త అమాయకుడు, ఎక్కడెక్కడో కింద మీద పడి కష్టపడుతున్నాడు, బ్యాక్గ్రౌండ్లో పిల్లలు ఏం చేస్తుందో ఇతనికి అర్థం కాలేదు. కానీ మీ ఇద్దరి వ్యవహారం లోకం అంతా తెలిసినట్టుగానే ఉంది. ఇంకేం లేదమ్మా, ఇంకోటి ఏం తేల్చేది లేదా? ఫిక్సా?
అంతే అండి.
అదే 3 ఆప్షన్స్ అంటారు కదా, అదే కాన్ బనేగా కరోడ్పతిలో ఫిక్సా మీ ఇద్దరిది?
అంతే.
ఆడు మంచిగా చూసుకుంటే ఉండమని సార్. నేను ఇంటరప్ట్ అవ్వను.
ఏచి ఆప.
ఏంటి మంచిగా చూసుకోవటం అంటే?
1 మంత్ నుంచి వాడేసావు, ఇప్పుడు వచ్చి మంచిగా చూసుకోవాలట.
కాదు, ఏంటి మంచిగా చూసుకోవటం ఏంటి చెప్పు. నీ టెక్స్ట్ బుక్ ప్రకారం ఆడు ఆచరిస్తాడు, నువ్వు టీచరు ఆడు స్టూడెంట్. చెప్పు, రాసిస్తావా చెప్తావా? రాసి ఇవ్వటం నీకు ఇష్టం లేదంట కదా, చెప్పు.
నేను రోజు వస్తా క్లాసెస్కి, నాకు నేర్పి నేను రాసుకుంటా.
నేను చెప్తాను నీకు మంచిగా.
ఏంటంట ఇప్పుడు మా ఒక ముచ్చికి ఒక 2 మాటలు చెప్పు మాకు, ఏం చేయాలో.
ఎందుకు ఫ్యామిలీతో స్పెండ్ చేస్తారు టైం సార్.
అదే అంటే ఉద్యోగం మానేయాలి అంతే.
ఉద్యోగం అనేది కాదు సార్, ఉద్యోగం అయిపోతుంది, ఉద్యోగం అయిపోతుంది.
ఉద్యోగం మానేసి ఆడు ఉద్యోగం వదిలేసి బేవర్స్గా ఉండాలి అంతే.
9 to 10, 9 to 6 అయిపోతుంది.
ఇలాగ బేవర్స్గా తిరగాలన్నమాట.
ఒక నిమిషం ఆగు నువ్వు, ఒక నిమిషం ఆగు. 9 to 6 అయిపోతుంది.
ఏమ్మా నీకు సీన్ అర్థం అవుతుందా? అయిపోయింది అక్కడ మోజు. మీ ఆయన దగ్గరికి వెళ్ళినా పర్లేదు, బాగా చూసుకుంటే చాలు, నువ్వు ట్యాగ్ లైన్ పెడుతున్నాడు అంతే.
నువ్వు రాసుకోరా.
అలా అని కాదు, నేను ఇబ్బంది పడకూడదని అట్లా అంటున్నాను.
అబ్బా
బాబా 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 కరిగిపోతున్నామ్మా మీ ప్రేమలకి.
సన్నటి గొంతుతో ఎన్ని డైలాగులు కొడుతుంది.
కాదు ఇంకా ఏమైనా చెప్పు. ఉదయం 9 నుంచి 5 వరకు ఆవిడ పక్కలోనే ఉండాలి.
పక్కలో కాదు సార్, మామూలుగా టైం స్పెండ్ చేసి పాపతో టైం స్పెండ్ చేయాలి కదా, అలా బయటకన్నా తీసుకెళ్ళాలి కదా. ఇంట్లో పెట్టేసి ఎప్పుడు చూసినా తన మొబైల్ తీసుకోవడం, పాస్వర్డ్ ఓపెన్ చేయి.
ఎందుకయ్యా పచ్చిగా మాట్లాడండి అయ్యా. ఇక్కడ
అట్లా ఉండాలి డిసైడ్ చేస్తున్నాడు.
పచ్చిగా మాట్లాడండి. కామ కక్కుర్తి పడ్డాం సార్ అని చెప్పండి, లేదంటే ఓయో రూమ్లో ఎందుకు దొరుకుతారు మీరు? కామం గురించి కక్కుర్తి పడ్డాం సార్, దరిద్రం కాకపోతే ఓయోల్లో ఏంటయ్యా మీకు పనులు, ఫోన్లు ఆపి? కామ కక్కుర్తి ఇదంతే. బయటకు చూపెట్టడానికి ఒక మొగుడు ఉండాలి, ఆ కార్యక్రమాలకి నువ్వు ఉండాలి అంతే. ఆ అమ్మాయికి అసలు సిగ్గే లేదు.
అలా ఏం లేదు సార్, తను వేరే వాళ్ళతో పోదు సార్. నా దగ్గర
ఇద్దరికి సిగ్గు లేదు. నేను కష్టపడి ఆడ పోయి పని చేసి మార్కెటింగ్ చేసి డబ్బులు సంపాదించి పాపని నా భార్యను చూసుకుంటే నువ్వు ఓడరా మధ్యలో వచ్చినావు, నాకు అర్థం కాదు.
ఏ మార్కెటింగ్ చేస్తున్నా 10 అందరికి తెలుసు. ఆడ
ఆడికి ఏం డబ్బులు తగలెట్టిందో అది కూడా అడుగు. నువ్వు నెల నెల పంపించే డబ్బులు ఎంతవరకు ఆడికి దగ్గర తగలెట్టిందో, ఆడికి పని పాటు లేదు. ఆ డబ్బులు కాస్త అటు డైవర్ట్ అయిపోతున్నాయి మొత్తం అంతా.
ఈడైతే ఏం పని చేయడు, అవారాగా బండి మీద తిరుగుతా దోస్త్.
అరే బాబు 24 గంటలు భార్యను చూసుకుంటా ఉంటాడట. వాళ్ళిద్దరూ ఒకరి కళలో ఒకరికి పెట్టుకుని చూసుకుంటూ ఉండమనండి. సో మాట్లాడడం బెటర్. ఇది ఎంత వరస్ట్ కేసు ఇది అసలు. ఆ పిల్లోడికి ఒక క్లారిటీ, నానా నీకు ఒక క్లారిటీ, నీ భార్య ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైపోయింది, హరితో వెళ్ళిపోయింది అనేది నీ డౌట్. నీకు ఆల్రెడీ హరితో మాట్లాడిచ్చాము అంతా కూడా ఆయన చెప్పాడు, మీకు క్లారిటీ ఉంది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరూ అక్రమ సంబంధంతో స్టార్టింగ్ నుంచి ఉన్నారు, ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. నువ్వు ఆల్రెడీ ఊర్లో వెళ్ళినప్పుడు దుకాణం స్టార్ట్ అయింది, అర్థమవుతుందా? ఇలాంటి అమ్మాయి నీకు అవసరమా లేదా అని మేము మాట్లాడే లోపు ఒక క్లారిటీ తీసుకోండి.
ఆవిడ నిన్ను చీ అనటం కాదు, నువ్వు చీ అనాల్సిన క్యారెక్టర్.
బిడ్డని ఇన్సల్ట్ చేయటం కాదు కానీ నాన్న, నాకు ఆ విధంగా వేలెత్తి చూపెట్టేటటువంటి సైకాలజీ కాదు, ఆ వ్యక్తిత్వం కాదు. కానీ
అసలు పాప గురించి మనం మాట్లాడట్లే, వాళ్ళకే డిస్కషన్ లేదు. పాప నీ పాప అని నీకు నమ్మకం ఉందిగా?
నా పాపనే, నా పాప నేను తీసు.
ఎందుకంటే ఆ అమ్మాయి ఆల్రెడీ ఫస్ట్
నేను ఇవ్వను, పాప నా దగ్గరే ఉంది.
మేము చెప్తాం ఆగు, ఏవో పతివ్రతవే.
ఏమమ్మా అరటిపండు అనుకున్నావా ఎత్తుకెళ్ళటానికి? ఓ నువ్వు చెప్పు.
నేను చెప్పాను సార్, మీరు చెప్పండి.
నీకు చెప్పడానికి లేదు సబ్జెక్ట్.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి Hit TV app, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.